శరత్ చంద్ర నేనే నీ పెళ్ళాన్ని ఇప్పుడు చెప్పడం కోసం ఫోన్ చేసావా గుర్తుంది థ్యాంక్స్ డ్రాయే సైజు తొంభై తీసుకోనా వంద తీసుకోనా దానికి ఫోన్ చేసి మరీ అడగాలా వంద తీసుకో కిందటిసారి వంద తెస్తే ఊజయిందన్నావు పోనీ తొంభై తీసుకో అంతకు ముందు తొంభై తెస్తే టైట్ అయిందన్నావుగా అలాంటప్పుడు తొంభై ఐదు తీసుకోవచ్చు కదరా దానికి ఫోన్ ఎందుకు వైఫ్ వెరీ సెన్సిటివ్ అందుకే స్విచ్ ఆఫ్ చేస్తున్నా ఈ సెల్ ఫోన్స్ వచ్చాక చాలా ఎనివే కమింగ్ టు ద పాయింట్ ఇప్పుడు మీరు ఆ నలుగురితో ఈ సెల్ ఆఫ్ ఉందంట ఓకే మేడం ల్యాండ్ లైన్ ఫోన్ చేశారు ఏంటి సెల్ ఆఫ్ చేశావ్ ఆఫ్ చేయలేదు చార్జింగ్ అయిపోయింది అది నాకు ఎప్పుడో తెలుసు కానీ డ్రయర్ లో తొంభై ఐదు ఉండదంట ఏం చేయమంటావు దీన్ని చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాను ఇట్స్ నాట్ ది టైం ఇప్పుడు నువ్వు డ్రయర్ వేసుకునే ఉన్నావుగా వేసుకున్నాను డ్రయర్ వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ డ్రాయర్ గురించి మాట్లాడడంలో తప్పేంది రేయ్ ఆ ఫోన్ తీసు పక్కన పెట్టిండ్ర ఓకే సారీ నౌ కమింగ్ టు ది పాయింట్ ఇప్పుడు మీరు నలుగురు అంకుల్ మీ ఫోన్ దొరకట్లేదంట ఆంటీ మా ఇంటికి ఫోన్ చేశారు మై వైఫ్ ఇస్ వెరీ షార్ప్ చెప్పు ఏంటి ఫోన్ పక్కన పెట్టావు చిమ్మ చిమ్మ ఆడుతుందా అబ్బే పెద్దగా ఏం లేదు గారి ఏ కలర్ తీసుకోను బ్లూ ఆ మెరూనా కట్టారికి కలర్ ఏమిటి బ్లూ కాబట్టి కాపోతే నీకు ఓవరాక్షన్ బాగా పెరిగింది థ్యాంక్ యూ ఫర్ ది కాంప్లిమెంట్ నా సంగతి తెలుసుగా చెమడాలు తీస్తా ఐదు నిమిషాల్లో బట్టల షాప్ కి రాకపోయావో రెండు రెండే నిమిషాల్లో ఉంటాను థ్యాంక్ యూ అమ్మా సారీ అమ్మా నేను నీతో మళ్ళీ మాట్లాడతాను నేను అర్జెంట్కి గా వెళ్ళకపోతే జీవితం నా హలో ఎవరో అవతల పక్క నేనే నీ మొగుణ్ణి అది చెప్పడానికి ఫోన్ చేసావా నాకు గుర్తుందిలే అది కాదు బహు బూయేంది బూదే వనలేవా బతకమా తొందరగా రా పెళ్ళా బాత్రూమ్ అన్ని కడుగు ఏమే ఈ టైం కా పనికి వచ్చేది టెన్షన్ గా నెల వచ్చేసరికి జీతాలు ఇస్తుంటే నొప్పి తెలియట్లే ముందెళ్లి వాకులు ఉడిచి ముగ్గు పెట్టు బోల్డెన్ అంటే ఉన్నా వెళ్తాం అట్టగినమ్మా నువ్వేందయ్య గమ్ముగా ఉన్నావు ఫోన్ చేసి మాట్లాడవే నాకంత అవకాశం ఎప్పుడు కల్పించావు

సారీ ఇంట్లో ఉంటనేమని చెప్పమన్నా ఏ ఈ మ్యాటర్ తనే చెప్పొచ్చుగా మధ్యలో గొట్టం ఎందుకు సర్ ఇదేదో మీకు సంబంధించిన మాట ఏంటి కదులుతావా లేదా ఎక్కడికి షాపింగ్ కి రాయలు కొనాలన్నావుగా అదంత పెద్దగా అనౌన్స్ చేయాలా నేను ఒక ఇన్వెస్టిగేషన్ వర్క్ లో ఉన్నాను రాను ఇందాక వస్తానన్నావు అప్పుడు అలా అన్నాను ఇప్పుడు ఇలా అంటున్నాను ఒక ఇంపార్టెంట్ పర్సన్ ని ఇంటర్గేట్ చేయాలి అయితే రానంటావా నేను రాలేను సరే నేను పోతున్నాను అండి తీసుకుని మా ఆఫీసులో ఉద్యోగాలే కాదు ఇంటర్వ్యూలు కూడా వెరైటీగా ఉంటాయి వండర్ఫుల్ సార్ నేను ప్రశ్నలు ఏవి అడగను అంటే డైరెక్ట్ ఉద్యోగం చేస్తారా సార్ నో ఏదైనా జోక్ చెప్పి నేను పగలబడి నవ్వేలా చేయాలి నేను ఎక్కడ వెళ్ళలేదు సార్ వినే అవకాశమే లేదు నాకు నవ్వంటే ఇష్టం నవ్వు ఆరోగ్యానికి ముఖ్యం అవును సార్ నా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా నవ్వుతూ ఉండాలి అంటే ఎక్కువ సార్లు నవ్విస్తే జీతం ఎక్కువ ఇస్తారా సార్ ఇవ్వను నవ్వుతూ పని చెయ్యాలని చెప్పేనే కానీ పని బదులు నవ్వమని చెప్పలేదు అప్పుడే నవ్వుతున్నావు నాకు సార్ ఆహా ఏది సార్ ఐస్ ఫ్రూట్ ఓ పాప దగ్గరికి ఓ అంకుల్ వచ్చారు సార్ ఇది జోకా అబ్బే జస్ట్ బిగినింగ్ అండి చెప్పు ఆ పాప అంకుల్కి ఐస్ ఫ్రూట్ ఇచ్చి ఒక్కసారి జురుకున్న అంకుల్ అందండి ఐస్ ఫ్రూట్ చేకడం జోకా అయ్యో కాదండి జోకులో పంచి ఉంటుంది ఆ పంచి వచ్చినప్పుడు నవ్వు వస్తుంది పంచ్ ఎప్పుడు వస్తుంది చెప్తా అంకుల్ నాలుగై సార్లు జురుకొని తిరిగి పాపకిచ్చేస్తు ఏ అమ్మా ఇక చాలా ఇంకోసారా అని అడిగారు సార్ ఇప్పుడు నవ్వాలా పంచి వచ్చిందా ఓ అమ్మా లేదు సార్ పంచి వస్తే మీకు నవ్వు వస్తుంది సరే చెప్పు అప్పుడు పాప లేదు అంకుల్ కుక్క నాకింది అంతవరకే అంది చెప్పు చెప్పు కుక్క నాగింది అంతవరకే అండి పాప నవ్వరేంటి సార్ అదేదో పంచి చూస్తున్నానో రానే నవ్వుదాం తర్వాత ఏమైందో చెప్ప కుక్క నాకటమే పంచి సార్ కుక్క నాకింది అనగానే మీరు నవ్వాలి అంటే నేను ఎప్పుడు నవ్వాలో నువ్వు చెబుతావా నాకు నవ్వు రావద్దా రావాలి సార్ ఆ పాప అలాంటమే జోకు అది జోకేంటి చిన్న పెద్ద లేకుండా ఆ పిల్లని నేను మాట్లాడుతుంటే పెర్ర మీద ఒక్కటే ఇవ్వాలి అది జోక్స్ చెప్పు తెచ్చి కొడతాను ఆ పిల్ల పెద్దంతర చిన్నంతర లేకుండా అని నేను మాట్లాడుతుంటే నాలుగు పేకాల్సింది పోయి ఈ జోకు సార్ పంచి సార్ నా నవ్వాలి సార్ అంటావా ఆ పిల్ల అడ్రస్ ఏంటి ఫోన్ నెంబర్ ఎంత అది జోక్ అయ్యా వాళ్ళు ఎవరు లేరయ్యా ఇందాక ఉన్నారన్నావు ఇప్పుడు లేరంటున్నావు ఏమన్నా ఎక్కరాలిపోతున్నావా అన్నారా సార్ తప్పైపోయి సార్ పంచి సంగతి ఏంటి అది జోక్ అయ్యా అది జోక్ అయితే నాకెందుకు నవ్వు రాలేదు ఆ పిల్లలు నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు అదేదో పంచి వస్తున్నానో ఇంకా ఎందుకు రాలేదు నా పై నాకేమీ నోటితో చెప్పొచ్చు కదా ఫస్ట్ టైమ్ ఇంటర్వ్యూనా అవును సార్ ఫేరు దాంట్లో ఉంది కదా సార్ ఐటీ నోట్ నేను అప్ప నును చెప్పను కాదు సార్ రామకృష్ణ ఐ సీ ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం సార్ ఇట్ ఈజ్ నన్నా ఫ్లవర్ అప్ప వీడు కూడానా బిజినెస్ థ్యాంక్స్ నీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ సార్ అంటే హోస్టల్ పూర్తిగా అరగద్దా లేట్ అవుతుందేమోనని నీక మాక మనకు సార్ మీ ఫాదర్

కాలింగ్ ఇలో అగు! ఏ నోడితో మాట్లాడవా ఏంటి సార్ ఎలాంటివి కూడా నేర్పరా వాడి పేరేంటో అడుగు నీ పేరేంటి మీ కూడా ఉందా సార్ మీడు పేరేంట్ సార్ ఆ కాగితం మీద రాసి పెట్టండి పురుషోత్తం మన కంపెనీ పేరేంటి సార్ స్టామరన్ స్టామరన్ కో సార్ అనుకోకపోతే మిమ్మల్ని అడగనా సార్ అడుగు మీకు నత్తి సార్లకి నత్తి బాయ్కి నత్తి ఈ కంపెనీ పేర్లు నత్తి ఏ నత్తి లేని నన్నెత్తి సార్ ఇంటర్వ్యూ పిలిచారు నచ్చి లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఎంకరేజ్ చేద్దామని